నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
ప్రకాశం బ్యారేజీని దాదాపు 5 పడవలు ఢీకొట్టిన ఘటన విషయంలో ఏదైనా ఒక రాజకీయ కుట్ర కోణం ఉందని చెప్పేసి గత కొన్ని రోజులుగా విచారణ అయితే జరుగుతూ ఉంది. మరి మీడియాలో కొన్ని కొన్ని మీడియాల్లో భిన్నాభిమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ఏమో పోలీసులు ఈ ప్రకాశం బ్యారేజీ మొత్తం 5 పడవలు బోట్లు ఢీకొడితే ఒక బోట్ వచ్చేసి 40 నుంచి 50 టన్నుల బరువు ఉంటుంది. మరి ఇటువంటి బోట్లు 5 మిస్ అయ్యాయి, 5లో 3 మిస్ అయ్యాయని చెప్పేసి ఒక ఆమె ఒప్పుకోవడం జరిగింది, ఇంకో ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? దీంట్లో కుట్ర కోణం ఉందా, లేకపోతే వాంటెడ్గానే అమరావతిని మునిగిపోయే విధంగా చేయాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ ఏమైనా ఆలోచన చేసిందంటారా?
మనకి ఇక్కడ ఖచ్చితంగా ఒక అవగాహన అయితే వచ్చేసింది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఎవరు అనుచరులు ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి కదా. దాని మూలన ఇప్పుడు వీళ్ళు వైసీపీ సానుభూతి పరులు అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరిదైతే ఈ బోట్లన్నీ తీసుకున్నారో ఆ బోట్లు యజమానులందరూ కూడా వైసీపీ
ఆ బోట్లు కూడా వైసీపీ రంగుల్లోనే ఉన్నాయి మేడం.
రంగులు ఉన్నాయి. వాళ్ళు వైసీపీకి పనిచేసిన వాళ్ళు, వైసీపీ ఎంపీలకి అనుచరులుగా ఉన్నారు. వాళ్ళకందరికీ వాళ్ళు వైసీపీ కార్యకర్తలే, ఇంకా యాక్చువల్లీ కార్యకర్తలు అవ్వచ్చు, లీడర్స్ అవ్వచ్చు. సో వాళ్ళకి తెలియకుండా అయితే జరిగే పరిస్థితి లేదు. సో వాళ్ళు అంత నెగ్లిజెన్సీ ఎందుకు వచ్చింది వాళ్ళకి, అట్లా వదిలేసేయాలనేది. ఇప్పుడు అక్కడ 10 గేట్లు ఉన్నాయి, 10 గేట్లకు కూడా చైన్స్ మిస్ అయ్యాయి. ఇవన్నీ మిస్ అయ్యాయి అని అంటే వీళ్ళు వాంటెడ్లీ ప్రయత్నించారా ఆ గేట్లు తొలగించాలనేది? అంటే నిన్న మొన్న కూడా చూసాం, ఒక పిల్లరు కొంచెం వంగిపోతే దాన్ని తీసేసి మళ్ళా దాన్ని పెట్టడానికి ఇవన్నీ ట్రై చేశారు కదా.
మీరు ఇందాక చైన్స్ అన్నారు కదా మేడం, మామూలుగా 10 గేట్లలో దాదాపు 6ంటికి ఈ స్లూయిస్ గేట్లకి చైన్లు ఉంటాయండి. ఆ చైన్లు లింకులు కూడా లేవని చెప్పేసి అక్కడికి వెళ్ళి పరిశీలించిన అధికారులు కంగు తిన్నారని చెప్పేసి కూడా అసలు ఏం జరుగుతూ ఉంది బ్యారేజ్ విషయంలో 11 లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉంటే ఒకవైపు ఏమో బోట్లు ఢీకొట్టడం కానీ, ఒకవైపు చైన్లు స్లూయిస్ గేట్లు అంటే మామూలుగా వ్యర్థాలను బయటకు పంపించేందుకు ఆ గేట్లు. మరి అటువంటి సమయంలో అసలు ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా ఏదో రాజకీయ కుట్రకోణం జరిగింది అని చెప్పేసి ముంచేయడానికి అని చెప్పేసి ఒక అనుమానం అయితే బలంగా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. మరి
అంటే ఇప్పుడు వాళ్ళకి ఎప్పుడూ కూడా అమరావతిలో రాజధాని ఉండటం అనేది వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం గత వారం రోజులుగా కూడా వాళ్ళు గ్రాఫిక్స్ వర్కులు చేసి అమరావతి మునిగిపోయినట్టు, సో అక్కడ చుట్టూ వాటర్ ఉన్నట్టు ఇట్లా ప్రజలందరినీ, అంటే ఇప్పుడు ఆ లోకల్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, ఇంకా బయట వాళ్ళకందరికీ వీళ్ళు ఇలాంటి గ్రాఫిక్స్ వర్క్లన్నీ చేసి అదేదో నీళ్ళల్లో మునిగిపోయినట్టు చూపెడుతున్నారు. సో వీళ్ళ ఆలోచన ఎంతసేపు ఎలా ఉంది, అమరావతి రాజధాని కాకూడదు. సో దానికోసం ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్నే కూలగొట్టాలనే ప్రయత్నం చేశారా అని అంటే వీళ్ళు దేనికైనా తెగిస్తారు. అంటే ఎన్ని లక్షల మంది ప్రాణాలతో ఆడుకోవాలని ప్రయత్నించారు. ఇవన్నీ మనకు కళ్ళకి కట్టినట్టు నిజం అనేది ఈరోజు ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే దొరికారు, ఎవరైనా దొరికారు. సో వాళ్ళు మిస్ అయ్యిందని చెప్తున్నారు, కానీ ఆ మిస్ అయ్యింది ముందే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఉండాలి కదా, మావి మిస్ అయ్యాయి అనేది ఇప్పుడు మిస్ అయ్యాయి అని చెప్తున్నారు. అంటే గత వారంగా వాళ్ళకి కనపడడం లేదా? ఆ బోట్లు వెళ్ళి అక్కడ ఢీ కొట్టాయని చెప్పి అవి ఫోటోలతో సహా పేపర్లలో కూడా వచ్చాయి, టీవీలలో చూపెడుతున్నారు. అప్పటికి కూడా ఆ ఓనర్స్కి తెలియలేదా? ఇవన్నీ కావాలని అంటే వాళ్ళ వరకు రావని అనుకున్నారు. తీరా వాళ్ళ దగ్గర వరకు పోలీసు వెళ్ళేటప్పటికి ఇప్పుడు మిస్ అయ్యాయి అని చెప్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశపూర్వకంగానే జరిగినాయి అనేది అనిపిస్తుంది ఇక్కడ మనకు. లేకుండా ఉంటే 40-50 టన్నులువి తీసుకెళ్ళి ఒకేసారి ఒక 5 ఢీ కొడితే ఓ పిల్లర్లు అన్నీ కూడా ఇప్పుడు చైన్స్ పోయినాయి, ఆ పిల్లర్స్ కూలగొట్టాలని చూశారు. ఆల్రెడీ ఒక పిల్లర్ డ్యామేజ్ అయ్యింది, దాన్ని నిన్న 2 days బ్యాకే దాన్ని బాగు చేశారు. ఇవన్నీ చూస్తుంటే వాంటెడ్లీ ప్రజల ప్రాణాలతో, అంటే ఒక సైకోయిజం ఎలా ఉందంటే ఎవరినైనా చంపాలి, ఒక శ్మశానం అనేది తయారు చేయాలనే రకంగా ఆలోచించినట్టే కనపడుతుంది
గతంలో ఇన్నిసార్లు వరద చూసినటువంటి ప్రకాశం బ్యారేజ్ ఇంత స్థాయిలో వరద వచ్చినప్పటికీ తట్టుకోగలిగింది. మరి ఈ ప్రకాశం బ్యారేజీని కూల్చడానికి అంటే మాకు ఓట్లు వేయలేదు అని చెప్పేసి ఉద్దేశంతోనే అక్కడి ప్రజలను ఇప్పుడున్నటువంటి కూటమి సర్కారు పైన ఒక చెడు అభిప్రాయం ఇచ్చే విధంగా కుట్రకోణం ఉందంటారా?
మనకు. అది నిజమని తేటతెల్లం అవుతుంది కదా. ఇప్పుడు మనం ప్రతిదీ పరిశీలించుకుంటా వస్తుంటే అది నిజమని తెలుస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన ఎలా ఉందంటే ప్రజలతో వాళ్ళకి సమస్య లేదు, ప్రజలు ఏమైపోయినా బాధ లేదు, వాళ్ళకి కావాల్సింది అధికారం. అధికార దాహంతో చేస్తున్న ప్రయత్నమే ఇదంతా. అంటే వాళ్ళు ప్రీప్లాన్డ్గా దాన్ని కూలగొట్టాలి, దాని మూలాన మొత్తం కృష్ణా జిల్లాలన్నీ అసలు నీట మునిగిపోయి అందరూ చనిపోవాలన్నంత ప్లాన్ చేశారు. అంటే ఒక శ్మశానంలాగా తయారు చేయాలనుకున్నాడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన? ఆయన చెప్పందే జరుగుతాయి అవన్నీ? ఆయన చెప్పే చేయించిన పనులే కదా. ఎవరైతే కాంగ్రెస్కి ఎంపీలుగా ఉన్నారో వాళ్ళతో కలిసి పనిచేసిన వాళ్ళే కదా వీళ్ళందరూ, ఇప్పుడు ఈ బోటు యజమానులందరూ కూడా. సో వాళ్ళందరూ కూడా దీనిలో భాగస్వాములు అయ్యారు కదా.
అయితే ఇదే విషయం మీద గొల్లపూడికి చెందిన ఉషాద్రి మీద దాదాపు బోట్లు ఉండడం జరిగింది. అదేవిధంగా సూరాయపాలెంకి చెందిన రామ్మోహన్ రావు గారు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరినీ వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు ఈ రాజకీయ కుట్రకోణం ఉందనే దాంట్లో విచారణ చేస్తున్నారు. ఆమెమో ఉషాద్రి అనే ఆమె నా పేరు మీద బోట్లే లేవని చెప్పేసి పోలీసులకు చెప్పడం జరిగింది. మరి ఒకవైపు ఏమో రామ్మోహన్ రావు కూడా అదే చెప్తున్నాడు. కానీ ఉషాద్రి గారు ఏం చెప్తున్నారు, 5 బోట్లలో నావి 3 బోట్లు మిస్ అయ్యాయని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. మరి ఏమంటారు మీరు?
దీనిలో చూస్తేనే అర్థమవుతుంది కదా, రెండు రకాల స్టేట్మెంట్ ఇస్తుంది ఆవిడ. ఒకటేమో నాకు లేవని అంటుంది, ఇంకొకసారి ఏమో నావి 3 మిస్సింగ్ అంటున్నాయి. అంటే వారం రోజుల వరకు వాళ్ళకి మిస్సింగ్ అనేది తెలియలేదా? అది కూడా కాకుండా ఒకవేళ వాళ్ళు 3 కలిపి ఒకదానితో ప్లాస్టిక్ తాడుతో కట్టినారు, దారాలతో కట్టి పెట్టారు, 3 కలిపి. యాక్చువల్లీ అయితే ఒక్కొక్కటి కడతారట, కానీ 3 కలిపి కట్టారు. సో వాటితో పాటు ఇంకో 2ని జాయిన్ చేశారు. అంటే 5 ఒకేసారి వెళ్ళేటట్టే ప్లాన్ చేశారు. అంటే ఒక్కొక్కటి 40-50 టన్నులు అంటే ఒకేసారి ఇవన్నీ 5 వెళ్ళినప్పుడు ఎంత బలం ఉంటుంది దానికి? ఇంకా
మీరు ఇందాక ప్లాస్టిక్ తాళ్లతో కట్టారని చెప్పేసి, మామూలుగా అంత వరద వచ్చినప్పుడు ఒక్కొక్క పడవను ఒక్కొక్క తాడుతో బలంగా కట్టాలి. కానీ 3 పడవలను ఒకే ప్లాస్టిక్ తాడుతోనే కట్టారని చెప్పేసి ఇక్కడ అది కూడా పోలీసుల ఎంక్వైరీలో తేలిందంట.
అంటే వీళ్ళు వాంటెడ్లీ చేసిన పని కదా ఇది. సో ఎందుకంటే ఇప్పుడు 40-50 టన్నులు బరువు ఉండేది, 3 వెళ్ళి ఒకేసారి ఢీకొట్టినేను, దాంతోపాటు ఇంకో 2 కలుపుకొని వెళ్తేను, సో ఎంత బలంతో ఢీకొడితే అంటే చైన్స్ లింకులు తీసేయటమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయనంటే వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా ముందు నుంచి అంటే వరద ఎంత స్థాయిలో వస్తుంది ఏంటనేది వాళ్ళకు ఒక ఐడియా ఉంది. సో ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఆల్రెడీ బోట్లలో పనిచేసిన వాళ్ళే కానివ్వండి, ఆ బోట్స్ డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళి అక్కడ వరకు గుద్దటమే కానివ్వండి, ఇవన్నీ ప్రీ ప్లాన్డ్గానే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తెలిసే చేసిన పని ఇది. ఇది ఏదో 3 కలిపి కట్టేస్తే అదేదో కొట్టుకొని అక్కడ వరకు వెళ్ళినది అయితే కాదు. ఎందుకంటే వెళ్తే ఇంకా అంత పెద్ద ఇది వచ్చినప్పుడు చాలా బోట్లు వెళ్ళిపోయి ఉండాల్సింది. యాక్చువల్లీ వెళ్ళి చూసుకుంటే చిన్న చిన్నవి కూడా వెళ్ళిపోయి ఉండాల్సింది, అక్కడెక్కడ చిన్న చిన్నవి కూడా లేవు. సో ఇవి పెద్దవే ఉన్నాయి. ఈ పెద్దవి కూడా ఆ వాంటెడ్లు అక్కడ తీసుకెళ్లారు కాబట్టి గుద్దాలని ప్రయత్నించారు కాబట్టి అవి అక్కడ ఇదయ్యాయి. అందుకని వాళ్ళే ఓన్ చేసిన పనిగానే కనపడుతుంది మనకి. ఇది వైసీపీ వాళ్ళ కుట్రగానే కనపడుతుంది.
మరైతే మేడం, ఇక్కడ ఒకవేళ ఇది నిజంగానే వైసీపీ కుట్ర అని తేలితే మరి అమరావతి ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యావత్తు ప్రజానీకం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని చేదరించుకునే పరిస్థితి వస్తుందా?
చీదరించుకోవటం కాదు, ఇంకా ఏ జన్మలో కూడా వాళ్ళకి ఆ పార్టీ గుర్తింపు కూడా ఉండకూడదు, రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నట్టే కదా. అంటే నీకు ఒక ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిందని ఒక అక్కసుతో రాష్ట్రాన్నంతా కూడా అతలాకుతలం చేయాలని కొన్ని లక్షల మంది ప్రాణాలతో ఆడుకోవాలి అంటే ఇంకా వాళ్ళు బతికే అవకాశం కూడా లేదు, ఆస్తులు అన్నీ పోతాయి. ఇప్పటికే చాలా ఇది అయ్యారు. అంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఇది దీని మూలన బుడమేరు మూలాన, సో అదేలాగా ఈ ప్రకాశం బ్యారేజ్ను కూడా ఇది చేస్తే దీని మూలన కొన్ని లక్షల మంది చనిపోయేవాళ్ళు. అంటే ఇంతమంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నప్పుడు ప్రజలు ఎందుకు క్షమిస్తారు వైసీపీ పార్టీని? ఇప్పుడు యాక్చువల్లీ వీళ్ళు చేసిన పని అనేది, ఎందుకంటే గత 100 సంవత్సరాలు కూడా ఎవరూ చూడలేదు అని అంటున్నారు. ఇట్లాంటిది ఇంత పెద్ద విపత్తు ఎప్పుడూ జరగలేదు, ఎవరూ చూడలేదు అని అంటున్నారు. ఇప్పుడు ఇది ఎందుకు జరిగింది? ఇక్కడ మనకు అన్ని రకాల కోణాల్లో చూస్తుంటే ఇది వాంటెడ్లీ చేసినట్టే కనపడుతుంది. అక్కడ బుడమేరు దగ్గర గండ్లు పట్టమే కానివ్వండి, వీళ్ళే గండ్లు కొట్టారా, లేకుంటే ముందు గండ్లు అది ఉన్నది పని చేయకుండా అంటే దాన్ని పూడ్చకుండా వదిలేశారా, లేదంటే వీళ్ళు ఇప్పుడు ఇంకో డౌట్ కూడా వస్తుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ప్రాజెక్టునే పడవలతో ఢీకొట్టడానికి వెళ్ళారని అంటే బుడమేరుని గండ్లు వీళ్ళే పెట్టారేమో, వీళ్ళే చేయించారేమో. సో అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఇబ్బందులు పడాలి, చనిపోవాలి. ఆయనకి శవాల మీద రాజకీయాలు చేయటం అలవాటు జగన్మోహన్ రెడ్డికి. అదే దానికోసమే ఇప్పుడు మళ్ళా శవాల కోసం అన్నట్టు ఎంతమంది చనిపోతే అంత పండగలాగా అనిపిస్తుంది ఆయనకి. అంతేగాని ప్రజల ప్రాణాలకి విలువ లేకుండా చేస్తున్నాడు. అంటే ఎవరేమైనా అవని, ఏమైనా చచ్చిపోని, ఏమైనా జరగని, నేను సీఎంగా ఉండాలి, అది ఒక్కటే ఆయన ధ్యాస. దానికోసం ఎవరిని ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాడు.